నమస్తే, welcome to political bridge. ఇప్పుడు ఒకరు తప్పు చేశారనుకోండి, మనము వాళ్ళని ఎగతాళి చేసి వాళ్ళ పరువు మర్యాదలను బజార్కి ఇచ్చి వాళ్ళని అవమానపరిచి వాళ్ళని మానసిక వేదనకి గురయ్యేలాగా చేసి ఒక రకంగా వాళ్ళు చేసుకోవడానికి మనమే కారణం అయ్యాము అనుకోండి. ఇప్పుడు తిరిగి మనం కూడా అదే పని చేస్తే మనల్ని ఏమనాలి? మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కూడా అదే కదా. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కోడెల శివప్రసాద్ గారి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా వ్యవహరించారో రాష్ట్రంలోని ప్రజలందరికీ తెలుసు, ప్రతి ఇంటికి తెలుసు ఏ విధంగా ఆయన మీద ఆరోపణలు చేశారు. ప్రభుత్వ ఫర్నిచర్ని తీసుకెళ్లి ఇంట్లో పెట్టుకున్నారు కోడెల శివప్రసాద్ గారు, ఒక ఫర్నిచర్ దొంగ అని చెప్పేసి ఆయన మీద ఒక ముద్ర వేశారు. వైసీపీ మంత్రులు కూడా ఆయన ఒక కుర్చీ దొంగ అని చెప్పేసి ప్రతిసారి పదే పదే ఆయన మీద ఆరోపణలు చేశారు. సాక్షి టీవీలో అయితే ఆయన ఒక కుర్చీ దొంగ, ఫర్నిచర్ దొంగ అని చెప్పేసి స్టోరీల మీద స్టోరీలు సాక్షిలో వేశారు ఆయన మీద. ఆయన పరువు మర్యాదల్ని బజార్కి ఇచ్చారు, అవమానపడేలాగా చేశారు, ఆయన మీద కేసులు పెట్టి వేధించారు, ఆయన్ని మానసిక వేదనకు గురయ్యేలాగా చేసి ప్రతిసారి ఆయన మీద ఆరోపణలు చేశారు. వైసీపీ పార్టీలోని కింది స్థాయి నాయకుల నుంచి కార్యకర్తల స్థాయి దగ్గర నుంచి పై స్థాయి నాయకుల వరకు, జగన్మోహన్ రెడ్డి గారి వరకు కోడెల శివప్రసాద్ గారి మీద ఎన్ని ఆరోపణలు చేశారు. కుర్చీల దొంగ అని చెప్పేసి పదే పదే ఆయన అవమానపరిచారు. ఆ అవమాన భారం తట్టుకోలేకనే పాపం ఆయన పోయిన విషయం అందరికీ తెలిసిందే కదా. ఆయన ఒక డాక్టర్, ఒక డాక్టర్కి ఎంత మానసిక బలంతో ఉంటారు, ఎంత ఆత్మస్థైర్యంతో ఉంటారు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ఆ పార్టీలో ఒక నికార్సైన కార్యకర్త లాగా, ఒక నిజమైన రాజకీయ నాయకుల్లాగా పల్నాటిలో పల్నాటి బెబ్బులి, పల్నాటి పులి అని చెప్పేసి అక్కడి ప్రజలు ఆయన్ని పిలుచుకునేవారు. ఒక నిరాడంబరమైన జీవితాన్ని గడిపారు. ఒక ఎంత సింప్లిసిటీతో ఉంటారండి. ఎంతో మంది పేదలకు సహాయ సహకారాలు చేశారు. దానికి రుజువే మా ఇల్లు. అసలు మా డిస్టిక్కి ఆ డిస్టిక్ ఆయన ఉండే దానికి సంబంధమే లేదు. ఆయన ఎవరో కూడా మాకు తెలీదు. ఎయిటీ ఫైవ్ టు నైంటీస్ మధ్యలో అనుకుంటా. మా తాతకి పొలంలో కాలు విరిగితే ఎద్దులు పడి పైన పడి ఆ కాలు విరిగినప్పుడు ఆయన హాస్పిటల్కి తీసుకెళ్తే ఆయన ఆపరేషన్ చేసి నయం చేసింది. డబ్బులు కూడా పెద్దగా తీసుకోలేదంట మా అవ్వ చెప్పేది. నిజంగా తెలియని మాకే అంత సహాయం చేశారంటే ఇంకెంత మందికి సహాయ సహకారాలు చేస్తుంటారు ఆయన విషయంలో. ఆయన ఎంత మందికి ప్రాణదానాన్ని ఇచ్చారు. ఒక డాక్టర్ అయ్యుండి ఆ విధంగా చేసుకున్నారంటే ఏ విధంగా వ్యవహరించుంటారు వైసీపీ వాళ్ళు. కాలకోట విషయంలాగా, కర్కోటకల్లాగా ఆయన విషయంలో వైసీపీ వాళ్ళు మాట్లాడారు. ఆయన్ని పరువు ప్రతిష్టని బజార్కి ఇచ్చారు. ఆ వేదన తట్టుకోలేకనే పాపం ఆ రోజు ఆయన పాల్పడ్డారు. మరి అదే తప్పు ఆయన విషయం, ఆయన ఏదైతే ఫర్నిచర్ తీసుకెళ్లారని ఆరోపణలు చేశారో మరి అదే తప్పు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసింది అదే కదా. రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో కోల్పోయిన తర్వాత మరి ఫర్నిచర్ని తీసుకెళ్లి తాడేపల్లిలో పెట్టుకున్నారు కదా ప్రభుత్వానికి.
ప్రభుత్వం ఫర్నిచర్ అప్పచెప్పండి అని చెప్పైతే లెక్క కట్టి ఆ డబ్బులు ఇస్తాం లెక్క కట్టండి అని చెప్పేసి సమాధానం చెప్తున్నారు. ప్రభుత్వం మాకు ఆ డబ్బులు వద్దు, ఫర్నిచర్ అప్పచెప్పండి అన్నా కానీ ఇరవై నెలలు గడుస్తున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఫర్నిచర్ని అప్పచెప్పలేదు? మరి కోడెల శివప్రసాద్ గారు కూడా ఆ రోజు మేము డబ్బులు కడతాము లెక్క చెప్పండి అని చెప్పినా కానీ అసలు ఏమాత్రం లెక్క చేయకుండా ఆయన మీద విమర్శలు చేశారు. అట్లీస్ట్ ఆ ఫర్నిచర్ నన్నా రిటర్న్ పంపిస్తాము తీసుకెళ్ళండి అన్నా కానీ అసలు ఆ విషయంలో కూడా ఒప్పుకోలేదు. ప్రతిసారి ఒక ఫర్నిచర్ దొంగ, కుర్చీల దొంగ అని చెప్పేసి మంత్రులు ఏ విధంగా ఆయన్ని ఎగతాళి చేసి మాట్లాడారు కదా. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అదే తప్పును చేశారు? ఎందుకు ప్రభుత్వ ఫర్నిచర్ను తీసుకెళ్లి తాడేపల్లిలో పెట్టుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఆర్థిక కష్టాల్లో ఉన్నారు, డబ్బులకి ఏమన్నా ఇబ్బంది పడుతున్నారా ప్రభుత్వ ఫర్నిచర్ని తీసుకెళ్లి తాడేపల్లిలో పెట్టుకోవడానికి? మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఫర్నిచర్ దొంగనే అనుకోవాలి కదా. ఎందుకంటే శివ కోడెల శివప్రసాద్ గారు చేసింది తప్పు అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది తప్పు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఇప్పుడు కరెక్ట్ అనుకుంటే కోడెల శివప్రసాద్ గారు చేసింది కూడా కరెక్టే కదా. మరి ఎందుకు వైసీపీ వాళ్ళు ఆయన మీద ఆ విధంగా ఆరోపణలు చేశారు? ఆయన ఒక రకంగా చనిపోవడానికి కారణమయ్యారు కదా. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కూడా అదే కదా. ఎందుకని వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని క్వశ్చన్ చేయలేకపోతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసింది తప్పు, ప్రభుత్వ ఫర్నిచర్ని తీసుకెళ్లి తాడేపల్లిలో ఎందుకు పెట్టుకున్నారు? పోయినసారి అదే విషయంలో మనమే కదా కోడెల శివప్రసాద్ గారి మీద ఆరోపణలు చేసి ఆయన్ని ఇబ్బందులు పెట్టి ఆయన్ని కుర్చీ దొంగని ప్రతిసారి మనమే కదా మాట్లాడింది. మరి ఇప్పుడు మీరు అదే తప్పు ఎందుకు చేశారని చెప్పేసి వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని క్వశ్చన్ చేయలేదు? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇరవై నెలలు గడుస్తున్నా కానీ ఎందుకని ప్రభుత్వానికి ఫర్నిచర్ అప్పచెప్పలేకుండా ఉన్నారు? ఇప్పటికీ ఆ తాడేపల్లిలోనే పెట్టుకున్నారు ఎందుకని? మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక న్యాయం, కోడెల శివప్రసాద్ గారికి అయితే ఒక న్యాయమా? తప్పు ఎవరు చేసినా తప్పే కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ప్రభుత్వం కేసు పెట్టాలి కదా, ప్రభుత్వ ఫర్నిచర్ని తీసుకెళ్లి పెట్టుకున్నారు అని చెప్పేసి. మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి, ప్రభుత్వ ఫర్నిచర్ని తీసుకెళ్లి తాడేపల్లిలో ఎందుకు పెట్టుకున్నారు అనేది. ప్రభుత్వానికి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఫర్నిచర్ని అప్పచెప్పాలి. నిన్న అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి ఇరవై నెలలు గడుస్తున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఫర్నిచర్ని తీసుకెళ్లి తాడేపల్లిలోనే పెట్టుకున్నారు, ఇంతవరకు ప్రభుత్వానికి అప్పచెప్పలేదు అని చెప్పేసి విమర్శలు చేశారు. మరి ఈ విషయంలో ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు స్పందించలేదు? వైసీపీ పార్టీ నాయకులు కానీ ఎవరు ఈ విషయంపై రియాక్ట్ అవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా ప్రభుత్వ ఫర్నిచర్ని ప్రభుత్వానికి అప్పచెప్పాలి. లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ఫర్నిచర్ దొంగనే అనుకోవాలి. ఏ విధంగా కోడెల శివప్రసాదరావు గారిని ఫర్నిచర్ దొంగ అని చెప్పేసి ఆయన మీద ఆరోపణలు చేశారు, మరి ఇప్పుడు అదే తప్పు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఏమనాలి? మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ఫర్నిచర్ దొంగనే అనుకోవాలి కదా ప్రజలు. ఏమంటారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.